టొడాయ్ హాయ్ అండి, this is Srisai designing world. ఈరోజు నేనైతే మీ ముందుకి సరికొత్త వీడియోతో వచ్చేసాను. అదేంటంటే క్రాప్ టాప్ ఫుల్ బ్లౌజ్ని నా స్టైల్లో ఈజీ మెథడ్లో నేను మీకు సింపుల్గా కటింగ్ చేసి చూపించాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే ఈ బ్లౌజ్ కోసం వన్ మీటర్ అనేది లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. తీసుకున్న దాన్ని ఫస్ట్ ఒక వన్ ఇంచ్ అనేది మనం హిప్ బెల్ట్ కోసం అనేది వదులుకోవాలి. సో దానికోసం వదులుకున్న తర్వాత వన్ ఇంచ్ అనేది టక్స్ కోసం వదులుకోవాలి. ఆ తర్వాత ఖర్చుల కోసం టూ ఇంచ్ వదులుకోండి. సో ఆర్మ్ రౌండ్ దగ్గర మనం బ్లౌజ్లో చూపిస్తున్నట్టుగా అక్కడ ఒక మార్క్ అనేది ఇచ్చేసుకోండి. షోల్డర్ లోతు భాగం అయితే త్రీ ఇంచెస్ పెట్టుకోండి. షోల్డర్ వచ్చేసరికి త్రీ ఇంచ్ పెట్టుకోండి. టోటల్ సిక్స్ సిక్స్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం వదులుకోండి. సో సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోండి. సో నెక్స్ట్ చూసారు కదా, సో ఇట్లా సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఏ టేప్ సహాయం కూడా తీసుకోలేదండి. సేమ్ ఇట్లా బ్లౌజ్ని లైనింగ్ మీద వేసేసేసి ఆ మార్కింగ్ మనం గీసేసుకోవటమే. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను గీసిన మార్కింగ్ అనేది ఇప్పుడు లైనింగ్ మీద గీసుకుంటున్నాను. నేను ఈ వీడియోలో చేసిన తప్పు ఏంటంటే ఫ్రెండ్స్, మార్కింగ్కి వచ్చేసరికి నేను మీకు కనిపించట్లేదు. సో అదొక్కటే నేను చేసిన తప్పు. ఈసారి నేను ఆ తప్పు సరి చేసుకుంటాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆర్మ్ రౌండ్ దగ్గర నేను ఒక వన్ ఇంచ్ అనేది కరువు తిప్పుకొని లోతు భాగం తీసుకున్నాను. సో ఇప్పుడు నేను దీన్ని కటింగ్ చేసుకుంటున్నాను. మీకు దీని ఫుల్ వీడియో స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను పార్ట్ టూలో నేను మీకు అప్లోడ్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, మనకి ఏ టేప్ సహాయం కూడా అవసరం లేదు. క్రాప్ టాప్ని మనం ఈజీగా సింపుల్గా ఇంట్లోనే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఫ్రంట్ వచ్చేసరికి ప్రిన్స్ కట్ పెడుతున్నాను నేను ఈ బ్లౌజ్కి. మనకి ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ ఓపెన్ అనేది ఉండదు. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ ఎక్కడ ఓపెన్ ఉండదు. So as it is ditto back part తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్కి సేమ్ యాస్టిస్ మార్కింగ్ గీసేసుకోండి. సైడ్స్ ఒక్కటే ఒక వన్ ఇంచ్ అనేది వదులుకోండి, ఎందుకంటే మనం ప్రిన్స్ కట్ ఇచ్చుకోవాలనుకుంటున్నాం కదా, సో అందుకోసం. ఇంకా యాస్టిస్ డిట్టో సేమ్ అలానే కటింగ్ చేసేసుకోండి. షోల్డర్స్, ఆర్మ్ రౌండ్ మొత్తం సేమ్ అలానే కటింగ్ చేసుకొని ఒక వన్ ఇంచ్ మాత్రమే మనం దానికి వదులుకోవాలి. సో వదులుకున్న తర్వాత ప్రిన్స్ కట్ షేప్ కూడా ఎలా తీయాలో నేను నా స్టైల్లో మీకు చూపిస్తాను. సో ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటున్నాను. సేమ్ హ్యాండ్స్ కూడా మెజర్ బ్లౌజ్ ప్రకారమే కటింగ్ చేసుకుంటున్నాను నేను. ఖర్చుల కోసం ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ వదులుకోండి. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వదులుకున్నాను ఉజ్జాయింపు చూసుకొని. సో ఇప్పుడు నేను మెజర్ బ్లౌజ్ ప్రకారం ఆ చెయ్యి లూజ్ చూసుకున్నాను.
చూసుకున్న తర్వాత ఖర్చులకి టూ ఇంచ్ అనేది వదిలేసుకోండి. ఆ తర్వాత హ్యాండ్ పొడవు పెట్టుకున్నాను. పొడవు పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులకు వదులుకున్నాను. సో ఈ ఆ పైన మార్కింగ్ని ఈ కింద లోతు భాగం వరకు మనం కలుపుకొని మార్క్ చేసుకొని కటింగ్ చేసేసుకోవటమే. సో లైనింగ్ అనేది కటింగ్ చేయటం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ పీస్ మీద ఎలా కటింగ్ చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. లైనింగ్ పీస్ని యాస్టీస్ దాని మీద మెయిన్ పీస్ మీద వేసేసుకొని కటింగ్ చేసేసుకోండి. సో ఇలా మెయిన్ పీస్ మీద వేసి కటింగ్ చేసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలో నేను చెప్తానని చెప్పాను కదా. సో ఇప్పుడు అది చూద్దాం మనం. స్టార్టింగ్ ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టుగా త్రీ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి కింద పార్ట్ వరకు టెన్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఆ మార్కింగ్ చేసుకున్న తర్వాత టేప్ అడ్డంగా పెట్టి ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకుని స్టార్టింగ్ మనం త్రీ ఇంచెస్ దగ్గర ఒక వన్ ఇంచ్ అనేది అంటే మనం ప్రిన్స్ కట్ ఇచ్చుకోవాలనుకుంటున్నాం కదా, సో అట్లా ఇచ్చుకున్న దాన్ని మనం దీన్ని కరువు అనేది తిప్పుకోవాలి. ఆర్మ్ రౌండ్లోకి మనం ఆ షేప్ ఇచ్చేసుకొని కరువు తిప్పేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు మెయిన్ పీస్ మీద వేసేసేసి కటింగ్ చేసుకోండి. యాస్టీస్ ఇలా కటింగ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ ప్రిన్స్ కట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. సో ఇప్పుడు ఫైనల్లీ హ్యాండ్స్ కటింగ్ కూడా నాకు ఈ మిగిలింది ఈ క్లాతే, ఎక్కడ వేస్ట్ అనేది పోదండి. Main piece one one metre పట్టింది, లైనింగ్ పీస్ కూడా నాకు వన్ మీటర్ పట్టేసింది. ఎక్కడ వేస్ట్ క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ పోవటం లేదు. సో ఫైనల్లీ కటింగ్ అయితే అయిపోయిందండి. నేను మళ్ళీ మీకు చెప్పాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఫస్ట్ అయితే బ్లౌజ్ లెంత్ తీసుకున్నాను. లెంత్ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద హిప్ బెల్ట్ కోసం వదులుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ పైన షోల్డర్ దగ్గర వదులుకున్నాను. వదులుకున్న తర్వాత టక్స్కి బ్యాక్ టక్స్కి ఒక వన్ ఇంచ్, ఖర్చుల కోసం టూ ఇంచ్ వదులుకున్నాను. వదులుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర సేమ్ యాస్టీస్ మార్కింగ్ తీసుకోండి. సో అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి స్టార్టింగ్ త్రీ ఇంచ్ వదులుకోండి. వదులుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి లోతు భాగం టెన్ వదులుకోండి. టేప్ అక్కడి నుంచి అడ్డంగా పెట్టుకొని ఫోర్ ఇంచెస్ వదులుకోండి. వదులుకున్న తర్వాత త్రీ ఇంచ్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని కరువు తిప్పేసుకోండి. ఫైనల్లీ హ్యాండ్స్ వచ్చేసరికి ఆది బ్లౌజ్ ప్రకారం పొడవు లూజు తీసేసుకున్నాను. ఫైనల్లీ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది friends. Thank you for watching. Bye.